హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. మాది laddu vlogs three six nine అండి, త్రీ సిక్స్ నైన్. ఈరోజు బెండకాయ పల్లీల చట్నీ చేయాలనుకుంటున్నాను. ఆ వీడియోని మీరందరూ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకున్నాను, బాండలు పెట్టుకున్నాను. బాండలు వేడయింది. ఆయిల్ వేసుకుంటున్నాను. ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిమిర్చి ఇవి వేసి ఫస్ట్ వేయించుకోవాలి. వేగిపోయినాయండి, అవి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లో బెండకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలండి. బెండకాయలు వాడిపోయాయండి. నూట యాభై గ్రాములు బెండకాయలు తీసుకున్నాను. ఈ నూట యాభై గ్రాములు బెండకాయల్లోకి యాభై గ్రాములు పల్లీలు తీసుకున్నాను. ఇవి ముందు ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసి పెట్టుకొని ఉన్నానండి. నూట యాభై గ్రాములు బెండకాయల్లోకి పల్లీలు యాభై గ్రాములు వేసుకోవాలి. పది పదిహేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసుకున్నాను. మెంతులు ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం వేసుకోవాలి. ఒక పది గింజలు వేసుకుంటే చాలు. మళ్ళీ ఎక్కువ వేసుకున్నా మెంతులు చేదు వచ్చేస్తుంది. బెండకాయలు వేగిపోయాయండి. దాంట్లో కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది వేగిపోయినాయండి. ఇవి కూడా తీసి ప్రక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటాలు వేయించుకోవాలి. పక్కన పెట్టుకున్నానండి. ఇదిగో టమాటాలు, నాలుగు టమాటాలు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. ఇవి రెండు భాగాలుగా కట్ చేసి వీటిని నూనెలో వేసుకోవాలి.
ఇవి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పుకొని ఈ టమాటాలు తిప్పుకొని మళ్ళీ బాయిల్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి.
ఐదు
ఒక పక్క ఫ్రై అయిపోయినాయండి, రెండో పక్క మళ్ళీ తిప్పుకొని ఈ టమాటాలని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే దీనికి సరిపడా చట్నీకి సరిపడా చింతపండు కూడా ఈ టమాటాల్లోనే వేసేసుకోవాలి. ఒక సేపు వెనక పక్క కూడా ఫ్రై అయిపోతే తీసి దించేసుకొని roti pachadi చేసుకోవాలి. టమాటాలు చింతపండు ఫ్రై అయిపోయినాయండి. ఇవన్నీ తీసుకొని రోట్లో వేసుకొని పచ్చడి దంచుకొని మీకు చూపిస్తాను. ముందు పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించి పెట్టుకున్నటివి ముందు పచ్చడి ముందు దంచుకోవాలి.
ఆపేనా ఆపేనా
ఆ పచ్చడికి సరిపోయే ఉప్పు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు మెత్తగా దంచి తర్వాత బెండకాయలు వేసుకోవాలి. మిరపకాయలు పచ్చ మెత్తగా మెదిగాయండి. ఇప్పుడు ఈ పల్లీలు వేసుకొని దంచుకోవాలి. మెత్తగా దంచుకున్న తర్వాత మళ్ళీ
ఆపేసినా.
పచ్చిమిరపకాయలు పల్లీలు మెదిగిపోయినాయండి. ఇప్పుడు తెల్లగడ్డలు, కరివేపాకు, బెండకాయ ముక్కలు వేయించినటివి దీంట్లో వేసి దంచుకుంటున్నాను.
ఆపేసిన. లెంత్ అవుతుంది.
బెండకాయలు కూడా మెదిగిపోయినాయండి. లాస్ట్లో టమాటాలు, చింతపండ్లు వేసుకోవాలి.
ఇవన్నీ మొత్తం కలిపి మెత్తగా దంచుకోవాలి రోటి. అయిపోయిందండి roti pachadi, మెత్తగా మెదిగిపోయింది. దీన్ని సర్వింగ్ చేసి బౌల్లోకి తీసుకుంటున్నాను. మనకిష్టమైతే పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే ఇట్లాగైనా కానీ వేసుకొని తినొచ్చండి. అన్నంలోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చిమిరపకాయ, బెండకాయ, పల్లీలు pachadi చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. భవ్య, తిని చూసి చెప్పు ఎంత ఎట్టుందో pachadi. ఎట్టుంది భవ్య?
చాలా బాగుంది ఆంటీ.
బాగుందా?
బాగుంది ఆంటీ.
బెండకాయ, పల్లీలు, పచ్చిమిర్చి roti pachadi బాగుందా?
బాగుంది ఆంటీ.
వేడి వేడి అన్నంలోకి బెండకాయ పల్లీలు pachadi వేసుకొని తింటున్నాను.
రెండు ముద్దలు చాలు.
చాలా బాగుందండి pachadi, సూపర్గా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదే విధంగా ఈ ప్రాసెస్తోనే మీరు ట్రై చేయండి, బాగుంది. Thank you for watching.